ఒకరోజు ఎవడో వచ్చి గ్రౌండ్ మధ్యలో రాయి పెట్టాడు సార్.
రెండో రోజు ఇంకోటి వచ్చి దానికి బొట్టు పెట్టి దండేశాడు సార్.
ఇప్పుడు నిజంగానే జనం గంటలు కొట్టి మొక్కులు మొక్కుతున్నారు.
ఈ ఏరియాలో ఇది ఒక్కటే గ్రౌండ్ సార్. ఇది కూడా లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళి ఆడుకుంటాం? మీ జీహెచ్ఎంసీ వాళ్ళ వల్ల చేత కాకపోతే చెప్పండి సార్, డైరెక్ట్ మా గోపాలరావు అనేతోనే చెప్పుకుంటాం.
ఆయనతో ఎందుకయ్యా బాబు, ఆయన గుడితో పాటు మా ఇళ్ళను కూడా కూల్చేస్తాడు. సరే, మీరన్నట్టుగానే చేద్దాంలే.
ఏ తరానికైనా కానీ మీలాంటి ఆలోచన ఉండాలి. It was an honour to have you in our show.
Thank you.
చెప్పు సిద్ధ, స్వామి కల్లోకొచ్చాడా?
కలలో ఏంటి స్వామి, డైరెక్ట్గా కళ్ళ ముందే కనపడుతున్నాడు. నేనేదో ఆశ్రమం ముందు చెప్పులు స్టాండ్ పెట్టుకుందామని వస్తే స్వామీజీని చేశారు. ఆ రోజుల్లోనే బెటరు, కనీసం దద్దోజనమైనా దొరికేది. ఇప్పుడు మరీ కకృతిగా కక్కుస్తోటిలో కూర్చొని ఖర్జూర పళ్ళు తింటున్నాను. నా వల్ల కాదు స్వామి, ఎలాగోలా బయటపడే స్వామి.
తప్పు సిద్ధ, భక్తులకి నీ మీదున్న నమ్మకం పోతుంది.
తొక్కలో భక్తులు ఎక్కడున్నారు స్వామి? మైక్ వాళ్ళు ముగ్గురు, షామియానా వాళ్ళు నలుగురు ఉన్నారు స్వామి. నేను లేచి వెళ్ళిపోతే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఐదు నిమిషాలకు పండు తినేవాడిని, ఆకలితో చచ్చిపోతున్నాడు స్వామి.
ఇలాంటి సమయంలో ఓర్పు లేకపోతే ఆశయాన్ని ఎలా సాధిస్తావు సిద్ధ? ఓర్చుకో.
రాయ్, నాదేముంది స్వామి, కావాలంటే మళ్ళీ వెళ్ళి చెప్పులు స్టాండ్ పెట్టుకుంటా. బాధంతా మీ గురించే. ఇవాళ నా దాకా వచ్చింది, రేపు మీ దాకా రాదా?
స్వామి, వాచ్ కాదు కానీ గాల్లోంచి ల్యాప్టాప్ తీసివ్వండి. గాల్లో మేడలు కూడా కట్టగలిగే వారికి ల్యాప్టాప్ లెక్క స్వామి.
ఇక్కడెక్కడే ఇదే నా ఇల్లాలిల్లు.
ఇది అమ్మాయి పుట్టిల్లు, నీ ఇల్లు నీ ఇల్లాలు దౌద్ది.
ఏదో ఒకటి. మోక్ష మోక్ష గట్టిగా అరిస్తే నేను తెలిసిపోద్ది.
గట్టిగా అరువు గోపాలం.
తీరు తమ్ముడు.
ఓహో,
ఇలా కాదు కానీ గేట్ దూకేస్తాను. కొంచెం ఎత్తుగానే ఉంది. ఇది నా ఒక్కడి వల్ల కాదు కానీ తమ్ముడు ఇట్రా,
ఏంటి చెప్పు.
చిన్న సాయం. నువ్వు అలా చేయబడితే కాలేసి దూకేస్తా.
చేయబట్టు తమ్ముడు. నువ్వెలా వచ్చావు?
నువ్వెలా వచ్చావు? నేను అలాగే వచ్చాను.
సరే, నువ్వు ఇక్కడే ఉండి వచ్చేస్తాను.
ఓకే.
నాన్న,
సాయికోటి రాస్తే సాయిబాబా వస్తాడని అమ్మ చెప్పింది డాడీ.
ఎందుకొచ్చారు?
మీనాక్షి, నా మీద కోపంగా ఉందా? తిట్టు, పోని కొట్టు. మొగుడిని కొడితే తప్పులేదని మీ భగవద్గీతలో కూడా ఉందట.
ఎక్కడా? ఇక్కడ. హలో,
ఇక్కడికి ఎందుకు వచ్చావా స్వామి?
హెల్ప్ చేద్దామని.
దేవుడు బాబుని మన ఇంటి ఓనర్, నా ఇంట్లో నాకే షెల్టర్ ఇచ్చాడు.
విన్నాను, ఉంటాను.
ఏ రమ్మంటే వెళ్తావేంటి? మన బాబు గురించి ఆలోచించాలి కదా.
సరే, వాడి కోసమైనా కేసు వెనక్కి తీసుకోండి.
ఇది మారదు, నువ్వురా వెళ్దాం.
వర్సెస్ మానవుడు రోజు రోజుకి ఆసక్తి రేపుతున్న న్యాయ పోరాటం.
గోపాలరావు భావాలు సమాజం మీద ప్రభావం చూపుతున్నాయి. మరి కోర్టు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుందా?
ఈ రోజు జరిగే ఆర్గ్యుమెంట్ లో కేసు ఎలాంటి మలుపు తిరుగుతుందో వెయిట్ అండ్ సీ.
ఏమండి సిద్ధయ్య గారు, ఏదో హంగర్ స్ట్రైక్ చేస్తున్నట్టున్నారు, అయిపోయిందా? అదే ఆమరణ నిరాహార దీక్ష.
అంటే రాత్రి సోమవారం నా కల్లో కనపడి ఒరే సిద్ధా చాలు ఇక ఆపన్నాడు, అందుకనే ఆపా, ఆకలై కాదు.
ఏమండి, ఈసారి ఆయన మీ కల్లోకి వచ్చినప్పుడు ఓసారి మా కల్లో కూడా రమ్మని చెప్తారా? ఆయనతో కొంచెం మాట్లాడాలి.
Quiet please, quiet.
అరే త్రాష్టుడా, నికృష్టుడా, అంత పెద్ద ఆశ్రమాన్ని స్థాపించి ఆరు వందల దేవాలయాలు నిర్మించావురా. ఆర్షధర్మాన్ని కాపాడుతున్న సాధుమూర్తులం కాబట్టే దేవుడు మాతో మాట్లాడతాడు.
అబ్బో, అయితే దేవుడికి పెద్ద షాపింగ్ మాలే ఓపెన్ చేశారు. What is this rubbish? ధర్మాన్ని బాగానే కాపాడుతున్నారు.
మూడు వందల చిన్న గుళ్లతో కలుపుకుని పదిహేను వందల మంది పూజారులు బతుకుతున్నారు తెలుసా?
మరి మీ ఆరు వందల ఆలయాల ముందు ఎన్ని వందల మంది భిక్షగాళ్ళు ఉన్నారో మీకు తెలుసా సార్? వాళ్ళని మాత్రం లోపలికి రానివ్వరండి. ఎండైనా వానైనా బతుకంతా ఆ మెట్ల మీదే.
రాయ్, ఎవడు చెప్పాడ్రా?
చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు సార్. నాకు తెలిసిన పూజారికి ఆయన వీళ్లగుళ్ళోనే పనిచేస్తుంటారు. ఆయన ఓ విషయం చెప్పారండి. గోపాలరావు గారు, మీరు కేసు గెలవాలంటే సోమవారం చెంబుడు పాలతో శివాలయానికి రండి అన్నారు. ఎందుకని అడిగితే మీరు రండి, ఆ తర్వాత చూడండి అన్నాడు. వెళ్ళానండి. అక్కడ ఒక పెద్ద లైన్ ఉంది. అందరూ పాలు చెంబులు పట్టుకొని శివశివ అంటూ వెళ్తున్నారు. లోపల ఎవరైనా ఉండి పాలు తాగుతున్నారేమో అనుకున్నాను. తీరా చూస్తే ఈ పాలన్నీ తీసుకెళ్లి ఆ శివలింగం మీద పోస్తున్నారు. ఈ పాలన్నీ ఏమవుతున్నాయో తెలుసా సార్? ఆ పక్కనే ఉన్న చిన్న దారిలో నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి. అక్కడన్నా ఎవరన్నా ఉన్నారేమో అని చూశాను. ఆ పాలన్నీ వెళ్ళి మురికి కాలువలో కలిసిపోతున్నాయి. Total waste. ఆ కాలువ పక్కనే ఓ భిక్షగాడు ఉన్నాడు సార్. పాపం ఎన్ని రోజుల నుంచి ఆకలితో ఉన్నాడో తెలీదు. వాడికి ఆ పాలు తాగాలనిపించినా ఆ మురి కాలువలో నుంచి తీసుకుని ఎలా తాగలడు? అప్పుడు నా దగ్గరున్న పాలు వాడికి ఇచ్చాను. తాగి వాడు ఏమన్నాడో తెలుసా సార్? దేవుడు నిన్ను చల్లగా చూడాలయ్యా అని. అంతకంటే దేవుడు ఎక్కడుంటాడు సార్?
మాస్టర్, మీరు దేవుణ్ణి నమ్ముతారే?
నేనే దేవుణ్ణి.
చా, అయితే నేను పవన్ కళ్యాణ్లే.
Oh, nice to meet you.
Maulana గారు దర్గాకెళ్ళి పూల దుప్పట్లు కప్పుతారే, అలాగే చలితో బాధపడే ఫకీర్ కప్పండి, అల్లా సంతోషిస్తాడు. చర్చిలో కొవ్వొత్తులు వెలిగిస్తారే, ఒక పేదవాడింట్లో వెలిగించండి, జీసస్ ఆశీర్వదిస్తాడు ఫాదర్. ఒక మాట చెప్పండి మహారాజ్, స్వచ్ఛమైన మనసుతో ఆరాధించే ఏ భక్తుడిపైనైనా మీ భగవంతుడి కరుణా కటాక్షం ఉంటుంది కదా, అవునా కాదా?
అవును.
అయితే అమర్నాథ్ వైష్ణోదేవి యాత్రకు వెళ్తున్న బస్సులు లోయలో ఎందుకు పడుతున్నాయండి? వాళ్ళు భక్తితో భగవంతుడిని వేడుకుంటూనే వెళ్తున్నారుగా, డైరెక్ట్గా ఆయన దగ్గరికి తీసుకెళ్ళిపోయాడా? దేవుడు బొమ్మ లేని ఒక్క యాక్సిడెంట్ బండిని చూపించండి.
I object your honour. ఇతను తన గారడి మాటలతో మాయ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు.
నేను చెప్తుంది మీరు సరిగ్గా,
మిస్టర్ గోపాలరావు, ఇది మంచి చెడుల గురించి చర్చ కాదు, ఇది కోర్ట్. ఇక్కడ సాక్ష్యం కావాలి.
ఇది యాక్ట్ ఆఫ్ గాడ్ అని చెప్తున్నారు కదండి.
ఈ బీమా కంపెనీ నియమాల్ని మేం సమర్థించాం. వీళ్ళు యాక్ట్ ఆఫ్ జడ్జ్ అంటే జడ్జి గారు డబ్బులు కట్టాలా?
ఇవన్నీ ఆరోపణలు, ఆధారాలు కావే. అయినా పాలసీలో భగవంతుని పేరు రాసినంత మాత్రాన భగవంతుడే డబ్బులివ్వాలా?
అంటే భగవంతుడే డబ్బులివ్వాలని మీరు అనుకుంటే ఆయనే మీ షాప్ కూల్చాడని రుజువు చెయ్యాలి, లిఖితపూర్వకంగా, డాక్యుమెంటెడ్ ప్రూఫ్. ఇలా అర్థమైందా?
మిస్టర్ గోపాలరావు, కోర్టు సాక్ష్యాధారాలకే విలువిస్తుంది కానీ భావోద్వేగాల్ని పరిగణలోకి తీసుకోదు. మీ దగ్గర సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
లేవు సార్.
ఆఖరి అవకాశంగా కోర్టు మీకు వారం రోజులు గడువిస్తోంది. అప్పటికీ సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయలేకపోతే మీతో పాటు మిగిలిన వాళ్ళందరి కేసులు కొట్టివేయబడతాయి. The court is adjourned for the day. Thank you.
మళ్ళీ నువ్వు కోర్టులో కనపడ్డావంటే ఉన్న బట్టలు కూడా ఊడదీస్తా. రిలాక్స్.
సార్, ఇలాంటి ఓ ప్రశ్న ఎదురవుతుందని మీరు ఊహించలేదు కదా? మిమ్మల్ని నమ్ముకొని కొన్ని వందల మంది ఉన్నారు సార్. చెప్పండి సార్, ఏం చేయబోతున్నారు?
సాక్ష్యాలు ఎక్కడి నుంచి తెస్తారు సార్?
సార్, ఇప్పుడు దేశం అంతా మీ మీద ఫోకస్ అయ్యింది సార్.
నువ్వేం బాధపడకు నాన్న.
అమ్మా.
పర్లేదు బాబు, దేవుడు న్యాయం చేస్తాడు, తప్పకుండా వస్తాడు.
అడ్డే మళ్ళీ మొదటికి వచ్చావు కదరా. అలా కళ్ళు మూసుకొని ఆడేస్తే ఎలా? పావులు ఉంటాయి కదా, చూసుకోవాలి. ఏంటి మిత్రమా, ఓ ఆటద్దామా? దేవుడితో ఆట. ఓడిపోతానని భయంగా ఉందా?
ఆ ముసలాడు ఏం చేసిందని? దేవుడు అంట దేవుడు. అసలు నీకేం తెలుసా దేవుడి గురించి? మనుషులు బతుకులతో ఆడుకునేవాడు దేవుడు ఎలా అవుతాడు? సరే, నేనంటే నమ్మని తీసే. ఏడు వందల మంది అభాగ్యులు ఏం చేశారు? ఆ ముసలావిడ పాప ఇంకా నమ్ముతుందే. నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహి మీ దేవుడు. ఆ భారతంలో బామ్మర్ది చేత బంధువులందరినీ చంపించాడు. ఈ భారతంలో ఇంతమందిని బాధలతో చంపుతున్నాడు.
ఇది ధర్మం.
ధర్మం ఇలాగే ఉంటుంది. నిండు సభలో మహారాజులు, మంత్రులు, సామంతులు, కురువృద్ధులు ఇంతమంది ముందు ఒక ఆడదాన్ని బట్టలోడదీస్తుంటే తప్పని చెప్పకుండా, చెప్పు తీసుకొని కొట్టకుండా చూస్తూ కూర్చున్న ప్రతి ఒక్కరూ సావాల్సిందే, భీష్ముడితో సహా. అశ్వత్థామ ఒక్కడు ప్రశ్నించాడు, ప్రతిఘటించాడు, బ్రతికిపోయాడు. అది ధర్మం. భూమి భరించాలి. భూమి మీద బాధ్యత లేనివాడు ఈ భూమి మీద బతికుండకూడదు. అదే ధర్మం. అసలు తప్పు నువ్వు చేసి దేవుణ్ణి అంటావేంటి? అయినా ఇంతమంది ఏడుపు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? నీ నుంచే. నీ మీద వాళ్ళు పెట్టుకున్న నమ్మకం నుంచి. నాయకుడంటే నమ్మించేవాడు కాదు, నడిపించేవాడు. గెలిచేవాడు కాదు, గెలిపించేవాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక తెగింపు ఉంటేనే సరిపోదు, తెలివి ఉండాలి, తెలిసి ఉండాలి. ఇదిగో భగవద్గీత. నువ్వు దీన్ని నమ్మవని తెలుసు, కానీ నన్ను నమ్ము. భూమి మీద మొలిచిన ప్రతి ప్రశ్నకి ఇందులో సమాధానం దొరుకుతుంది. నీలో మార్పు వస్తుంది, దారి కనిపిస్తుంది.